ఇక్కడ వర్క్ జరుగుతుంది, అందుకోసమే అగో ఇట్లా ఆపేసారు వెహికల్స్. వాళ్ళ లొకేషన్ మాత్రం హైలైట్. అటు సైడ్ లెఫ్ట్ సైడ్ చూడండి, ఇక్కడ మనోళ్ళు అయితే అమౌంట్ తీసుకుంటున్నారు, మరి ఎంతనో చూద్దాం. manali నుంచి వచ్చిన కాకుండా ఇగో ఇక్కడ ఈ కొండలలో పోయి కూడా మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం పక్కా. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు ఈరోజు మనదైతే ఆల్ ఇండియా ట్రిప్లో, అది మళ్ళీ ladakh trip లో డే 8. ఇప్పుడైతే మనం హర్యానాలో కర్నల్ డిస్టిక్ దగ్గర ఉన్నాం. అంటే కర్నల్ డిస్టిక్ మనకు వచ్చేసి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. మన బ్యాక్ అంటే మనకు అటు సైడ్, అంటే మనం ఇప్పుడు అంబాలా సైడ్ వెళ్తున్నాం. మనకు బ్యాక్లో 20 కిలోమీటర్స్ దూరంలో అయితే కర్నల్ డిస్టిక్ ఉంది. ఇప్పుడు మనకు ముందు అంబాలా వస్తుంది. అంబాలా వచ్చేసి 70 కిలోమీటర్లు ఉంది. అది దాటినా అంటే ఇక మనం హర్యానా దాటినట్టే. ఇప్పుడు అంబాలా ఇక్కడ నుంచి ఒక 70 కిలోమీటర్లు ఉంది. అంబాలా దాటిన తర్వాత అంటే హర్యానా దాటిన తర్వాత punjabకి ఎంటర్ అయ్యి చండీగఢ్ అట్లా himachalpradeshలోకి అయితే ఎంటర్ అయిపోతాం. ఈరోజు ఖచ్చితంగా ఈ డే 8లో మనం అయితే himachalpradeshకి అయితే ఎంటర్ అవుతాం. manali దగ్గర దగ్గర దాకా పోతాం. ఈరోజు అయితే ఇంకా లొకేషన్స్ బ్యూటిఫుల్గా ఉండబోతున్నాయి. మీకు ఆపుకుంటూ అక్కడ దగ్గర మన ఏమేమి లొకేషన్స్ బాగున్నాయి అనేటివి కూడా చూపిస్తూ ఉంటా. నిన్న మనం వచ్చి దాబా దగ్గర ఆపుకున్నాం కదా, నాలా గన్ పంజాబీ వైష్ణవ్ దాబా అని చెప్పి ఇక్కడనే స్టే చేసినాం నైట్ అయితే. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయినాం, స్టార్ట్ అయిపోతాం. ఈ వీడియోని లైక్ చేసి పూర్తిగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నా. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం దాబా దగ్గర నుంచి. ఇప్పుడు అటు అనిపించేదే హైవే. ఇంకా మీరు మనకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. సపోర్ట్ చేస్తున్న కొద్దీ ఇంకా ఇంకా తీయాలని అనిపిస్తూ ఉంటుంది, ఉత్సాహం వస్తూ ఉంటుంది. కాబట్టి మనకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. మీకు నచ్చే విధంగా నేను మీకు ప్రతి ఒక్క లొకేషన్ అయితే చూపిస్తా. మన అటు సైడ్ వెళ్తే అంబాలా. ఇక మనకు అంబాలా, మనం అంబాలా దాటినామంటే punjabలోకి ఎంటర్ అయినట్టే. punjabలో మనం కొద్దిసేపే ట్రావెల్ చేస్తాం, మళ్ళీ మనం himachalpradeshలోకి ఎంటర్ అయిపోతాం. మన బండిలో అయితే ఆల్రెడీ ఫుల్ ట్యాంక్ పెట్రోల్ అవుతుంది. మనం నిన్న ఎక్కడ కొట్టించినాం అంటే పానీపట్ అనే దగ్గర, పానీపట్ దగ్గర కొట్టించినాం కదా, ఫుల్ ట్యాంక్ పెట్రోల్ అయితే అక్కడ కొట్టించినాం. ఇప్పుడు మనం 650 అయితే గ్యారంటీ ఇవ్వగలుగుతాం. ఎందుకంటే మనం వెళ్ళే రోడ్ ఎట్లుంటుంది, టాప్ అండ్ టాప్లో ఉంటే మాత్రం కొంచెం ఎక్కువనే వస్తుంది. కానీ ఆడ మనం ఎక్కడికి ఇప్పుడు మనం అంబాలా దాటితే punjabలో కొద్దిగానే ట్రావెల్ చేస్తాం, అంత ఎక్కువ ఏం ట్రావెల్ చేయం. మనం punjab దాటిన తర్వాత చండీగఢ్ దాటిన తర్వాత మనకి himachalpradesh కదా, మరి ఏమన్నా ఘాట్ ఉందా ఏంది అనేది మనకు కొద్దిగా ఐడియా లేదు. మనం ఏమైనా punjab వరకే, punjab బార్డర్ వరకే వెళ్ళాం, అంతకంటే ఎక్కువనైతే ఇంతవరకు పోలే, మనం చూడలేదు. కాబట్టి ముందుకు పోయిన తర్వాత ఎట్లుంటుంది అనేది తెలియదు. 650 వరకు అయితే ఖచ్చితంగా గ్యారంటీగా అయితే పోగలుగుతాం. ఇంకోటి ఏంటంటే మనం leh లదాఖ్ రూటు కాకుండా, అంటే leh అంటే వచ్చేసి లదాఖ్ క్యాపిటల్ అన్నట్టు, మనము క్యాపిటల్ నుంచి లదాఖ్ వెళ్ళకుండా నేనేమనుకుంటున్నా అంటే సపరేట్ రూట్స్ ఉంటాయి కదా, ఇంకా తెలియని రూట్ల నుంచి అడ్వెంచరస్గా పోదామనే ఆలోచనలో ఉన్నాం. అది కనుక్కుంటున్నా. కొంతమంది ఇంతకుముందు పోయిన వాళ్ళకు కొంచెం కాంటాక్ట్ అయిదామని చూస్తున్నా. అందరూ పోయినట్టే కాకుండా మనం సపరేట్గా చూపించుదామనే ఆలోచన. మరి మన బండి ఆ రూట్లో వెళ్తుందా వెళ్ళదా, ఎందుకంటే మన బండి అనేది కొద్దిగా గ్రిప్ అనేది ఇయ్యదు కదా, కొంచెం చిన్న టైర్లు కాబట్టి. మరి వెళ్తుందా వెళ్ళదా అనేది కనుక్కొని మనమైతే ఆ రూట్లో చూద్దాం. సపరేట్ రూట్ ఉంటుందంట, కాకపోతే అది మ్యాప్స్లో చూపించదంట. ఓన్లీ మ్యాప్స్లో leh లదాఖ్ ఒకటే రూట్ ఏమో చూపిస్తుంది అని చెప్పిర్రు, ఇంకో రూట్ చూపించదని చెప్పిర్రు. మరి ఆ రూట్ చూపించకున్నా కూడా మ్యాక్సిమం బాగుంటుందంట లొకేషన్స్ కూడా. ఆ రూట్లో వెళ్ళడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తా, కనుక్కుంటా. మ్యాక్సిమం అదే రూట్లో వెళ్ళాలి కూడా అని అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు నేను అడ్వెంచరస్గా ఎవరు చూపించాలి లొకేషన్స్ కూడా చూపించాలని అనుకుంటున్నా. కాబట్టి ఖచ్చితంగా వెరైటీగా లొకేషన్స్ ఏ మిస్ కాకుండా ఇంకొక 2-3 రోజులు 4-5 రోజులు టైం పట్టినా కూడా ఏం లేదు, లొకేషన్స్ ప్రతి ఒక్కటి కవర్ చేసి మీకు చూపిస్తా అని అనుకుంటున్నా మనస్ఫూర్తిగా. మీరు కూడా మనకు సపోర్ట్ చేస్తున్న కొద్దీ మనకేమనిపిస్తుంది అంటే ఉత్సాహంగా వీడియోస్ తీయాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఒకరోజు లేట్ అయినా కూడా కష్టమైనా కూడా మీకోసం ఇష్టంగా వీడియోస్ క్లియర్గా లొకేషన్స్ అయితే తీసి చూపించగలుగుతా. సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకా మనకు అంబాలా వచ్చేసి అయితే మనకు ఒక 60 కిలోమీటర్లు ఉంది. ఇంకో 60 కిలోమీటర్లు అంబాలా దాటిన తర్వాత ఒక 10-15 తర్వాత punjab బార్డర్ వస్తుంది. చూద్దాం మనము ఈ రోజు అయితే himachalpradeshలోకి అయితే ఎంటర్ అయిపోతాం పక్క. manali దగ్గరికి పోతాం పోవా అనేది కూడా చూద్దాం. లొకేషన్స్ అయితే బాగుండబోతున్నాయి. ఇంకా ఆ రూట్ అయితే కనుక్కొని ఎట్లా పోదాం అనేది చూద్దాం. ఈ మొత్తం అయితే 6 వేనే మనకు అంబాలా దాటిన దాకా ఇదే ఉంటది అనుకుంటా. ఆ తర్వాత ఇక 6 వే ఉంటుందా ఉండదు అనేది నాకు కూడా తెలియదు, చూద్దాం అడిగి పోయిన తర్వాత. ఆగ్రా నుంచి మొదలు పెడితే ఇప్పుడు ప్రజెంట్ ఇది ఎక్కడ దాకా ఉంటుంది 6 వే అనేది నాకైతే వాస్తవానికి తెలియదు. అక్కడ దాకా కూడా ఉంటుంది అనుకుంటా ఈ సర్వీస్ రోడ్డు. చూడుర్రి ఇప్పుడు కనిపిస్తుంది కదా, left side service road, right side service road. ఇక్కడ లోకల్లో తిరిగే వాళ్ళకు ఇక మెయిన్ రోడ్ ఎక్కకుండా పని లేకుండా మొత్తం సర్వీస్ రోడ్ పెట్టేసిర్రు. నాకైతే ఇది బాగా నచ్చింది ఈ సర్వీస్ రోడ్ అనేది. మరి ఇంత పెద్ద 6 వేకు సర్వీస్ రోడ్ అనేది పక్కా ఉంటది కాబట్టి పెట్టిర్రు. ఇక్కడ చూడండి సర్వీస్ రోడ్ ఉండడం వల్ల లారీలు ఇవన్నీ ఆపుకుంటున్నారు మంచిగా, లోకల్ వాళ్ళు కూడా ఫ్రీగా తిరుగుతున్నారు. అట్లా బాగుంది సర్వీస్ రోడ్ అయితే. ఇంకోటి ఏంటంటే నైట్ ఆ దావాకాడ వండుకుంటే చూడుర్రి నా చేతులు ఎట్లా మొత్తం దోమలు కుట్టి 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 ఎర్రగా అయిపోయినాయి అసలు. ఈ చేతులు ఈ అవి మొత్తం కొద్దిగా దాబాకు పక్కన పొలం ఉండేసరికి కొద్దిగా బాగా దోమలు ఉన్నాయి, బాగా అసలు కుట్టిన ఘోరంగా అసలు నిద్ర కూడా పట్టలేదు నైట్ అసలు, మామూలు కాదు. అదేదో మనోడు దాబాలు అది ఇచ్చిండు అన్నట్టు అగరబత్తి ఇస్తే తెచ్చి పెట్టుకుంటే జర ఒక 2 గంటలు 3 గంటలు కరెక్ట్ నిద్రపోయినాం. అంబాలా అని చెప్పినా కదా, అంబాలా సిటీకి పోవాలంటే మాత్రం ఇంకా లెఫ్ట్ తీసుకోవాలి. మనం ఇంకా అంబాలా దగ్గరకు వచ్చినాం. మనం అంబాలాకు సిటీలకు కాకుండా ఇదే హైవే నుంచి మనమైతే డైరెక్ట్ చండీగఢ్కి పోతాం. ఇప్పుడు చండీగఢ్ ఇక్కడ నుంచి 47 కిలోమీటర్లు ఉంది. అంటే ఇక మనం చండీగఢ్ అంటే punjabలో ఉంది. మనం ఇప్పుడు దాటుతాం హర్యానా బార్డర్, ఇంకొక 10-15 కిలోమీటర్లు అనుకుంటా. బార్డర్ దగ్గర పోయినాక చూపిస్తా. ఇప్పుడు మనం ఆ ఫ్లైఓవర్ కనపడుతుంది కదా, ఆ ఫ్లైఓవర్ కనపడే ఫ్లైఓవర్ అనేది అంబాలా సిటీలోకి కూడా పోతుంది. అక్కడ ముందు మనం రైట్ తీసుకుంటే అట్లా వెళ్తాం. ఇప్పుడు మనం వెళ్ళేది అయితే చండీగఢ్ రూట్లో వెళ్తున్నాం.
ఇక్కడ మనకు కొంచెం ముందు అయితే ఇక మనకు బార్డరే చూస్తున్నారు కదా, చండీగఢ్ simla స్ట్రేట్గా వెళ్ళాలి. వచ్చేసినాం punjab. ఇక ఇదే చెక్ పోస్ట్. ఇక స్టాప్ ఫర్ చెకింగ్ అని అయితే రాసింది ఆ బోర్డు మీద. మనం manali వెళ్ళడానికి ఇట్లా simla నుంచి వెళ్ళొచ్చు, అంటే చండీగఢ్ కాంచి రైట్ తీసుకొని simla, అటు నుంచి అటు మనాలికి వెళ్ళొచ్చు. అట్లా కాకుండా ఇంకా మనం ఇప్పుడు చండీగఢ్ కాంచి లెఫ్ట్ తీసుకొని బిలాస్పూర్ రూటు, బిలాస్పూర్ తర్వాత manali అట్లా వెళ్ళొచ్చు. మనమైతే ఇప్పుడు బిలాస్పూర్ రోడ్లో నుంచి అయితే వెళ్తున్నాం. సిమ్లాకి వెళ్తే మళ్ళీ simla చూసుకొని మళ్ళీ manali అట్లా లేట్ అవుతుంది. ఫస్ట్ మనం లదాఖ్కే వెళ్దాం అనుకున్నాం కదా, లదాఖే కంప్లీట్ చేసుకొని కిందికి వచ్చేద్దాం. మనం ఇప్పుడు టోల్ గేట్ దగ్గర ఉన్నాం. ఫస్ట్ టోల్ గేట్ punjabకి ఎంటర్ అయినాక అంబాలా చండీగఢ్ ఎక్స్ప్రెస్ వే అని చెప్పి చూడుర్రి, ఇక్కడ ఎంత దూరం అయినాయి బండ్లు. చాలా హెవీ ట్రాఫిక్ ఉంది ఈ రోడ్లో. 6 లేన్లు ఉన్నాయి, అయినా కూడా లేట్ అవుతుంది. ఇక్కడ మనం చండీగఢ్కి వచ్చిన తర్వాత ఇక్కడనైతే ఉల్లిగడ్డలు ఉన్నాయి, చూద్దాం ఎంత ఎంత అంటాడో. మనకు ఏమైందంటే వచ్చేటప్పుడు మొత్తం హైవే అయ్యేసరికి మనం ఎక్కడ కూరగాయలు కనపడలే, ఏం కనపడలే. మళ్ళీ మనం ముందడికి పోతే మళ్ళీ ఇబ్బంది పడతాం. ఒకసారి అడుగుదాం ప్రైజ్ని బట్టి తీసుకొని. బాయ్ కితనా? 100కు 5 కిలోలు అంట. కమ్కో నయ్యాగా అయ్యో అచ్చా, 100కు 5 కిలోలు అంట, తక్కువకు రాదంట. 5 కేజీలు తీసుకొని అలా ఏడబెట్టాలనో అలా పడితే పోవటం. తీసుకొని పెట్టుకుందాం, ఇవి ఖరాబ్ అయ్యేటి కాదు కాబట్టి ఒక 5 కేజీలు తీసుకొని పెట్టుకుందాం. ముందుకెళ్ళిన తర్వాత చూద్దాం ఏం కూరగాయలు ఖరాబ్ కాకుండా కొద్దిగా 4-5 రోజులు ఉండేటి. ఊకే ఏమవుతుందంటే ఇబ్బంది అవుతుంది, రోజు గడికి రోజుకో కాడ తీసుకోవడం, రోజుకో కాడ తీసుకునేసరికి ఇబ్బంది అవుతుంది. 5 కేజీలు అయితే తీసుకున్నాం. మన బండిలో ఎక్కడ పెట్టాలనేది ప్లేస్ దోలాడదాకా. ప్రస్తుతానికైతే ఇవి సీట్ వెనకాల పెడదాం, తర్వాత ఆపినాక మంచిగా అలా సెట్ చేసుకుందాం. ఎందుకంటే ఇవి పెద్ద ప్లేస్ కావాలి కదా ఈ 5 కేజీలు పట్టాలంటే. ముందు ఇంకా కొన్ని కూరగాయలు అవో ఇవో తీసుకునేట్టు ఉన్నాయి కాబట్టి ఆడాపి అయ్యోటి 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 ఎక్కడెక్కడ సెట్ చేద్దాం అనేది చూద్దాం. manali 321 ఉంది, simla 120 ఉంది. simla వచ్చేసి కొద్దిగా రైట్ పోతుంది, manali కొద్దిగా ఇటు సైడు. ఇప్పుడు మనమైతే చండీగఢ్ అవుట్స్కట్స్లో ఉన్నాం. చూస్తున్నారు కదా 6 వే. ఇది వచ్చేసి airport road, Mohali airport Chowk అని ఉంది. ముందుకు పోతే మోహాలి ఎయిర్పోర్ట్ చౌక్ అంట. సిగ్నల్స్ పడంగానే ఆగుతుర్రు, ఎట్లా పడితే అట్లా పోకుండా. అటు సైడ్ చెట్లు, ఇటు సైడ్ రైట్ సైడ్ చెట్లు బాగుంది. చండీగఢ్ అవుట్స్కట్స్ నుంచి పోతున్నట్టు సేమ్ మన హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్డు చుట్టూ మనం ఎట్లా తిరుగుతామో అట్లా తిరుక్కుంటూ మళ్ళీ మనం రోడ్డు ఎక్కుతాం అన్నట్టు. manali రోడ్డు 83, 81 మొత్తం టోటల్గా 100 2 నిమిషాలు ఏం పడుతుంది. 120 నుంచి 120 సెకండ్స్ పడుతుంది, అంటే 2 మినిట్స్ పడుతుంది దగ్గర దగ్గర. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే చండీగఢ్లోకి వెళ్దాం. ఇక్కడ మనం లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి, చండీగఢ్ లోకల్కి వెళ్తా అన్నట్టు రైట్ తీసుకుంటే.
ఇప్పుడు ఇక్కడ లెఫ్ట్ తీసుకొని మనం ఫ్లైఓవర్ ఎక్కాలి. చండీగఢ్ అయితే దాటేసినాం. ఇప్పుడు మనం అయితే పుప్నగర్ రూట్లో ఉన్నాం. పుప్నగర్ తర్వాత కిరత్పూర్ షాయిబ్ అనే దగ్గర నుంచి రైట్ తీసుకొని వెళ్తాం అన్నమాట. అటు సైడ్ బిలాస్పూర్ ఇంకా సుందర్ నగర్ అనే రూట్ అన్నమాట. అటు సైడ్ మనం తీసుకునేది ఎక్కడ కిరత్పూర్ షాయిబ్ దగ్గర రైట్ తీసుకుంటాం అన్నట్టు. కిరత్పూర్ షాయిబ్ కాంచి రైట్ తీసుకుంటాం కదా, ఆ రైట్ తీసుకునే దగ్గర నుంచి మనకు ఇక himachalpradesh బార్డర్ అయితే దగ్గరనే. అక్కడ నుంచి మనం రైట్ తీసుకోగానే మనకి నెక్స్ట్ వచ్చేది బార్డర్ అన్నమాట. ఇప్పుడు మనం బిలాస్పూర్ సుందర్ నగర్ అనే రూట్ కానీ స్ట్రైట్ గా మనకు manali వస్తుంది అన్నట్టు. ఇప్పుడు మనకు simla రావాలంటే మాత్రం చండీగఢ్ నుంచి మళ్ళీ అక్కడ రైట్ తీసుకోవాలి రూట్ దగ్గర. అక్కడ చండీగఢ్ కానీ క్రాస్ అవుతాం అన్నట్టు. simla నుంచి కూడా manaliకి వెళ్ళొచ్చు, కాకపోతే కొద్దిగా అట్లా లాంగ్ ఉంటుంది. ఇది మనకు కొద్దిగా తక్కువ. ఇంకోటి ఏంటంటే మనకు manali వచ్చేసి himachalpradeshలో ఉంది. అందుకే himachalpradesh అనేది మనం నెక్స్ట్ చూసుకుందాం. ఫస్ట్ ladakh, ladakh తర్వాత జమ్మూ కాశ్మీర్ అనుకుంటున్నా. ఈ రెండు అయిపోయినాక himachalpradeshలోకి వద్దాం. మనకి ఇంకొక 35 కిలోమీటర్లు 32 కిలోమీటర్లు అయితే మనం అయితే manali రూట్కి అయితే తీసుకుంటాం. చూడుర్రి, మనం చండీగఢ్ దాటి ఒక 30-25 కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఎంత పచ్చగా ఉందో. చెట్లు, అటు చెట్లు ఇటు చెట్లు, మొత్తం వాతావరణం మొత్తం మారిపోయింది. చండీగఢ్ ముందు చండీగఢ్ తర్వాత ఇట్లుందన్నట్టు నేచర్ మొత్తం బ్యూటీ. manali రూట్ ఇక్కడ నుంచి ఎట్లుందంటే ఇటు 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 రైట్ ఉంది, రైట్. కింది నుంచి పోయే వెహికల్స్ స్ట్రైట్కి వెళ్తున్నాయి. ఇది ఫ్లైఓవర్ చూడు, అటు సైడ్ పెద్ద పెద్ద కొండలు ఇప్పుడే కనపడుతున్నాయి. మనం ఇంకా himachalpradeshకి అయితే ఎంటర్ కాలే, ఇంకా సేపట్లో అయితే ఎంటర్ అయిపోతాం. నాకు తెలిసి ఒక 15 కిలోమీటర్స్లో అయితే హిమాచల్ 15 20 ఉండొచ్చు అంతే అనుకుంటా. ఇక అంతే 20 అంతే అనుకోరి, 15-20 ఉంటుంది అంతే. మనం అయితే himachalpradeshలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. మొత్తం కొండలే కొండలు. నాకు తెలిసి ముందు మొత్తం ఘాట్ సెక్షన్ వస్తుంది అనుకుంటా. ముందు పోయి చూద్దాం. లొకేషన్స్ కోసం వెయిటింగ్ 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 అన్నట్టు. ఇప్పుడైతే మనకు వచ్చింది ఫస్ట్ అంటే ఫస్ట్ టోల్ గేట్, అంటే ఇది ఎండింగ్ అనుకుంటా punjabకి. మనకి దాటిన తర్వాత himachalpradesh బార్డర్ అయితే దాటుతున్నాం. ఘాట్ అయితే మొదలైంది. ఇప్పుడే టోల్ గేట్ దాటినాం కదా, మొత్తం ఇంకా కొండలు ఎక్కబోతున్నాం. ఎంటర్ అయిపోయినాం himachalpradeshలోకి. ఇక మొత్తం సైడ్ చూడరు కొండలు, వామ్మో పెద్ద పెద్ద లోయలు. ఇప్పుడు మనం ఎక్కే గుట్ట ఎటు సైడ్ లారీ అయితే స్లోగా ఎక్కుతుంది, స్లో అంటే స్లోగా. ఆ కొండల మధ్యలో ఇల్లులు కూడా ఉన్నాయి. దగ్గర పోయినాక అక్కడ కనిపిస్తున్నాయి కదా కొండల మధ్యలో ఇల్లులు సైడు. వామ్మ, ఇంకా ముందు ముందు ఇంకెన్నెన్ని గుట్టలు ఉన్నాయో చూద్దాం. ఇంకా మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి ముందుకు పోయినాక. చూడరు పైన చెట్లు కొండల మీద. అక్కడ ఒక పాత ఇల్లు కూడా ఉంది.
ఇక్కడ ఏందో బండ్లు అవుతున్నాయి, ఏంటిది ఇది? స్టాప్ ఇదేదో ఉంది, టోల్ గేట్ అంటే ఇది. భలే ఉంది ఈ టోల్ గేట్. వాటి వెనకకు వస్తూ ఉంటాయి కార్లు సడన్గా. స్టాప్ టోల్ ట్యాక్స్ బ్యారియర్ అంట. మనం బండ్లు వెనకకు అసలే ఉండొద్దు, ఎందుకంటే వాళ్ళు సడన్గా వెనకకు రానిస్తారు. కొంతమంది తోలు వచ్చి తోలు రాక సడన్గా వెనకకు వచ్చిందంటే మనం ముందర బంపర్ ఖతం అయిపోద్ది. ఇక్కడ మన వాళ్ళు అయితే అమౌంట్ తీసుకుంటున్నారు, మరి ఎంతనో చూద్దాం. కిట్నా హై భాయ్?
100 रुपये सर। 5 सीटर है?
5 5
5 है, 60 रुपये। जान दो सर।
60 రూపాయలు తీసుకున్నారు. ద్వారం ఇది, ద్వారం వచ్చేసింది. himachalpradeshకు టోల్ భలే ఉంది. నేను చెప్పినా కదా సుందర్ నగర్ అని చెప్పి, మనం అక్కడ రైట్ తీసుకున్న దగ్గర నుంచి సుందర్ నగర్ రోడ్ ఇది. మనకు బిలాస్పూర్ కూడా వస్తుంది. మనం స్ట్రేట్కి వెళ్ళాలి, ఎక్కడ లెఫ్ట్ కానీ ఎటు కానీ తిరిగేది ఏమి ఉండదు. ఇక మొత్తం తిరుక్కుంటా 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 పోడుంది. ఇక్కడ మనం రైట్ తీసుకొని మళ్ళీ ఎమ్మటనే ఫుల్ లెఫ్ట్ ఉంది. ఇగో ఇలా చూడండి, ఇగో ఇక్కడ మనం రైట్ తీసుకొని ఎమ్మటనే మళ్ళీ ఫుల్ లెఫ్ట్. మనకి ఇప్పుడు టోల్ వచ్చేసి 60 రూపాయలు. వీడియోస్ అయితే చాలా అడ్వెంచరస్గా ఉండబోతున్నాయి. ఇంకా మన ఎక్స్ప్లోర్ అంతా ఎట్లుంటుంది అంటే ఇప్పుడు ఓన్లీ మన manali నుంచి వచ్చింది కాకుండా ఇగో ఇక్కడ ఈ కొండలలో పోయి కూడా మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం పక్కా చూడుర్రి. ఇదేంది నెక్స్ట్ వచ్చి ఏంటంటే అదేమో రాసింది, దేవభీమి హిమాచల్ మే ఆప్కా హార్దిక్ స్వాగత్ హే. వెహికల్స్ అని నాకు చాలాసేపు అవుతుంది, మరి ఏమైందో అక్కడ ఒక 5 నిమిషాలు అవుతుంది ఆగబట్టి. అటు సైడు ఇటు సైడు, అటు సైడ్ ఫ్రీగా వెళ్ళిపోతున్నాయి కానీ ఈ ఇప్పుడు ఇక్కడ ఉన్న వరకు అయితే ఒకటి అటు సైడ్ లేని పోవట్లేదు, ఇటు సైడ్ కూడా పోవట్లేదు. మరి ఇప్పుడు మూవ్ అయినాయి. టనల్ నెంబర్ 1 అంట. మనం ఇప్పుడు టనల్ నుంచి అయితే వెళ్ళబోతున్నాం. ఎందుకో మరి ఇప్పటిదాకా ఆపిరంటే ఒక అటు సైడ్ వెహికల్స్ పోయిన తర్వాత ఇటు సైడ్ వెహికల్స్ పంపిస్తున్నట్టున్నారు. ఇప్పుడు చూడండి అటు సైడ్ వెహికల్స్ అనేటివి టోటల్గా ఆగిపోయినాయి, అసలు అటు సైడ్ రావట్లేదు. మరి అటు సైడ్ వస్తున్నాయా? అటు సైడ్ అయితే రావట్లేదు. ఒక్కొక్క వెహికల్ ఒక్కొక్క వెహికల్ పోతుంది. ఒక్కొక్క వెహికల్ అంటే చూడండి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, రెండు ఒకటేసారి పోవడానికి పంపిస్తలేరు. ఇప్పుడు బస్సు పోయింది, దాని తర్వాత లారీ పోతుంది, మళ్ళీ దాని తర్వాత లారీ, ఒక్కొక్క కారు ఒక్కొక్క వెహికల్ వెనక ఒకదాని వెనక ఒకటి, ఒకదాని వెనక ఒకటి అట్లా పోతున్నాయి. చూడండి ఇంతసేపు మనకు అటు సైడ్ నుంచి కొన్ని పంపించారు, మళ్ళీ అవి పోయిన తర్వాత మనమే పంపిస్తున్నారు. అటు సైడ్ ఆపుతారు అన్నట్టు. ఇక ఇప్పుడు manali కనుక ఎట్లా 10 నిమిషాలు ఆపిరు సేమ్ అట్లనే ఇక్కడ వర్క్ జరుగుతుంది, అందుకోసమే అగో ఇట్లా ఆపేసారు వెహికల్స్. లేకపోతే వాళ్ళ సైడ్ వాళ్ళు, మన సైడ్ మనం వెళ్ళిపోయేటోళ్ళం.
చూడండి చాలా వెహికల్స్. ఆడ ఒక బండి అడ్డం ఉండేసరికి ఆడ వర్క్ జరుగుతుంది కదా చిన్నది, అదేదో జరిగినట్టుంది, దాన్ని సెట్ చేస్తున్నారు. చూడండి ఎన్ని వెహికల్స్. ఈ టనల్ ఎంత దూరం ఉందో చూద్దాం. ఓన్లీ ఇలా స్పీడ్ లిమిట్ వచ్చేసి 16. చెవులు మాత్రం గుయ్యం అంటున్నాయి ఆ ఫ్యాన్ సౌండ్లకు, ఎందుకంటే ఇళ్ళ సౌండ్ ఇల్లనే, ఇళ్ళ సౌండ్ ఇల్లనే రీసౌండ్ అవుతుంది కదా. వచ్చేసింది టనల్ అయితే. దగ్గర దగ్గర 1.5 కిలోమీటరు ఏమో ఉంది, కొంచెం అటు ఇటు 2 కిలోమీటర్లు అనుకోర్రి. అల్లనే సౌండ్ అల్లనే గుయ్యం అంటుంది అసలు చెవులు. బయటకు అయితే వచ్చేసినాం టనల్ నుంచి. మనం himachalpradeshకి ఎంటర్ అయిన కాడి నుంచి మనమైతే ఫస్ట్ ఎంట్రీ టనల్ తోటి అయితే ఎంట్రీ అయిపోయినాం. ఒకటి కొండలు, ఇంకోటి టనల్. లొకేషన్ మాత్రం హైలైట్. అటు సైడ్ లెఫ్ట్ సైడ్ చూడండి, బాబా భలే లోయలు, భలే అద్భుతంగా ఉన్నాయి అసలు. ఎత్తైన కొండలు. మనకి ఇక్కడ వెహికల్ ఆపకుండా చాలా నీట్గా కనిపిస్తుంది. ఒకసారి చూడండి మీరు కిందికి ఎట్లుందో మొత్తం. అక్కడ వాటర్ ఉన్నాయి. ఇప్పుడు మొత్తం డౌన్ దిగుతున్నాం, మళ్ళీ ఎత్తి ఎక్కాల్సిందే. ఎలా ఉన్నాయి ఈ లొకేషన్స్ అనేవి కామెంట్ చేయండి. ఇప్పుడు మనకు జస్ట్ చూడడానికి ఇటు సైడ్ అట్లనే అనిపిస్తుంది కానీ చాలా ఎత్తు మీద ఉన్నాం. అటు సైడ్ లెఫ్ట్ సైడ్ కొండ మాత్రం ఇంకా ఘోరంగా ఎత్తుకుంది. చూడండి ఇగో ఇక్కడ బిలాస్పూర్ ఇంకా 22 కిలోమీటర్లు. అక్కడ రైట్ తీసుకున్న దగ్గర నుంచి బిలాస్పూర్ రూట్ అన్న కదా, ఇదే అది. చూడండి రెండు కొండల మధ్య నుంచి దూసుకెళ్తున్నాం. వావ్, what a beauty. బాబా బాబా, కళ్ళు సరిపోవట్లేదు చూడడానికి. ఇక్కడ మనకు రెండో టనల్ కూడా వచ్చేసింది. చూడండి రెండో టనల్ నెంబర్ 2. ఇప్పుడు ఇందులో నుంచి నాకు తెలిసి మనకే ఆపోజిట్ వచ్చే వెహికల్స్కి ఆపోజిటే. ఇంతకుముందుకు ఏమైందంటే కొద్దిగా వర్క్ జరుగుతుంది కాబట్టి ఫస్ట్ టనల్లో అటు సైడ్ నుంచి కొన్ని వెహికల్స్ని పంపించిన తర్వాత మళ్ళీ మనల్ని పంపించారు అన్నట్టు. చూడండి ఇప్పుడు అటు సైడ్ నుంచి పోయే వెహికల్స్ అటు సైడ్ నుంచి వెళ్తున్నాయి, ఇటు సైడ్ నుంచి పోయే వెహికల్స్ ఇటు సైడ్ నుంచి. ఇది కొంచెం తక్కువ.
ఈ పార్ట్ 1 వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో అయితే పార్ట్ 2 చూద్దాం.